అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, చాలామంది రైతన్నలు ఫోన్ చేసి tomata ఎప్పుడు నాటాలి, ఎప్పుడు నాటాలి అని అడుగుతున్నారు. మనము కొద్ది వరకు ఇన్ఫర్మేషన్ అనేది తీసామండి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే ఇప్పుడు పుంగనూరు, మదనపల్లి, బి కొత్తకోట, గుర్రంకొండ కొన్ని ప్రాంతాలు tomata నాటేకి మొత్తం రెడీ చేశారు. అదేవిధంగా మరికొన్ని ప్రాంతాలు కూడా ఇంకా నాటాలని రెడీ చేస్తున్నారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే టమాటాకి. అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా అయితే మనం తీసుకున్నట్లయితే జనవరి చివరి వరకు అనేది నాటుతామని చాలామంది రైతన్నలు అనేది చెప్పారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తీసుకుంటే జనవరి 15 నుంచి మే 15 వరకు అనేది నాటుతామని కొంతమంది రైతన్నలు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నా. మరియు మనం నార్త్ ఇండియా ఇన్ఫర్మేషను మనం చూసుకున్నట్లయితే నార్త్ ఇండియాలో మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్ మనము మాట్లాడుకున్నట్లయితే కొంతవరకు మనకి అక్కడ ఉన్న రైతన్నలు ఇచ్చిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ రైతన్నలు జనవరి లాస్ట్ వరకు, అదేవిధంగా కొద్దిగా టెంపరేచర్ అనేది కొద్దిగా తక్కువ ఉంది, వాతావరణం అనుకూలిస్తుంది అనే సమయంలో వాళ్ళు కూడా ఫిబ్రవరి లాస్ట్ వరకు, చివరి వరకు అనేది నాటుతారు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. చూడాలి ఇంకా ఎలా ఉంటుందనేది. అనంతపురంలో అయితే అనంతపురం జిల్లా రైతన్నలు చూసుకున్నట్లయితే మేలో వర్షాలు పడినాక, మే ఫస్ట్ వీక్ వర్షం పడినాక మళ్ళీ నాటుతామని చాలామంది రైతన్నలు చెప్పారు. ఈసారి ఈ ఎండలు అయితే హెవీగా ఉంటాయి, అందుకోసం రైతన్నలు కొద్దిగా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా తెల్లదోమ అనేది హెవీగా అనేది వస్తుంది. నేను ఈరోజు ఒక తోటలో వెళ్ళి చూశాను. ఆ తోటలో 55 రోజుల టమాటా తోట. ఆ తోటలో ప్రతి ఒక్క ఆకుకి తెల్లదోమ అనేది స్టార్ట్ అయిపోయింది. ఏంది ఈ జనవరి 15కే ఈ తెల్లదోమ అనేది ఈ విధంగా వస్తే, మార్చి 15, జూన్ వరకు తెల్లదోమ అనేది హెవీగా అటాక్ అయ్యే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఈ తెల్లదోమ ఎప్పుడు వస్తుందో వైరస్ వచ్చేకి కూడా చాలా వరకు అవకాశం ఉంది. నేను మీకు చాలా వరకు చెప్పాను, ఈసారి 2026 సంవత్సరంలో వైరస్ అనేది ఎక్కువ ఉంటుందని. అందుకోసమే వైరస్కి అనేది తగు జాగ్రత్తలు ముందస్తుగా మీరు తీసుకుంటే తప్ప బయట పడరు అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. వైరస్ అనేది హెవీగా వస్తుంది, అందుకోసమే కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని 2026ని సక్సెస్ఫుల్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి. మీకు మరిన్ని వీడియోల కొరకు ఏ వీడియో కావాలనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నామండి. Okay, thank you friends.